Hi friends, welcome to Sithara YouTube channel. A P రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో కూడా ఈరోజు పన్నెండు గంటల నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసా, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఈ డబ్బులు అనేది కూడా క్రిందటి ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకం పేరుతో డబ్బులు అనేది కూడా అందజేసింది. ఈసారి మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్లో ఈ పథకాలలో ఒక పథకం భాగంగా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ఏటా ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల అయితే కసరత్తులు అనేది కూడా చేసింది. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తేల్చి చెప్పింది. ఇప్పటికే ఐదు నుంచి ఆరు లక్షల మంది రైతులను అయితే తొలగించడం జరిగింది. ఇంకా అర్హులుగా ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రైతులకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా క్రిందటి ప్రభుత్వం అయితే ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఈ డబ్బులు అనేది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించగా మిగిలిన ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తూ రైతులకు ఆర్థిక సాయంగా అయితే తోడ్పడుతూ ఉంది. ఈసారి మాత్రం ఈ పథకం పేరు అనేది కూడా మారుస్తూ ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా రైతులకు ఏటా ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. అలాగే మేనిఫెస్టోలో తెలిపిన విధంగా సూపర్ సిక్స్లో ఇది ఒక పథకం భాగంగా రైతులకు ఆర్థిక సాయంగా అయితే రెండు విడతలుగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. మొదటి విడతగా రైతు భరోసాకు సంబంధించి ఏడు వేల రూపాయలు, పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే అర్హ అనర్హుల లిస్ట్ అనేది కూడా మనం చూసినట్లయితే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అనర్హులు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్తో పాటు మీరు ద్విచక్ర వాహనాలు అంటే ద్విచక్ర వాహనాలు కాకుండా ఫోర్ వీలర్ వాహనాలు, కారు కావచ్చు, సంథింగ్ ఏవైనా ఇతర వాహనాలు కావచ్చు, ఆ వాహనాలు కూడా కలిగి ఉన్న వారికి అనర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగులు అయితే కూడా వారికి ఈ పథకం అనేది కూడా వర్తించదు. అలాగే అర్హులను మనం చూసుకున్నట్లయితే, అర్హతలుగా చూస్తూ ఉన్నట్లయితే ఎవరైతే రైతులు పట్టాదార్ పాస్బుక్ అనేది కూడా కలిగి ఉంటారో, అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ చేసుకొని ఉంటారు, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా కలిగి ఉండి మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకొని క్రిందటి ప్రభుత్వంలో డబ్బులు లబ్ధి పొందిన రైతులు, అలాగే ఇవన్నీ కూడా కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారండి. ఇప్పటికే అన్ని జిల్లాలలో అయితే సర్వే అనేది కూడా కంప్లీట్ చేస్తున్నారు. అంటే సర్వే, ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే అర్హులు ఎవరు, అనర్హులు ఎవరనైతే ఒకసారి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. దయచేసి మీరు తగిన పత్రాలను కూడా ఉంచుకొని మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఈ పత్రాలనేది కూడా చూపించినట్లయితే మీకు ఆ అర్హుల లిస్టులో మీ పేరు ఉండడం జరుగుతుంది. అలాగే లిస్టులో మీ పేరు అనేది కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే మరొక విషయం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పీఎం కిసాన్ పదిహేడో విడతకు నిధులకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేసింది. ఆ పరిగణంలోకి తీసుకుని ఆ పథకానికి సంబంధించి పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు ఎవరెవరు రైతులకైతే పడ్డాయో ఆ వారందరినీ కూడా అర్హులుగా తీసుకునే అవకాశం ఉందని అయితే తెలుపుతున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ద్వారానే రైతులకు ఆర్థిక సాయంగా అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే ఈ పత్రాలనేది కూడా మీ వెంట ఉంచుకోవాలని అయితే తెలిపింది. ఇప్పటికే ఐదు నుంచి ఆరు లక్షల మందిని అయితే తొలగించడం జరిగింది. అంటే అనర్హులుగా ఉన్న వారందరినీ కూడా తీసివేయడం జరిగింది. ఖచ్చితంగా అయితే అర్హులుగా ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హులుగా ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే మార్పులు చేర్పులు చేసి అయితే వారిని జాబితాలలో కూడా అంటే అర్హుల జాబితాలో కూడా పెట్టి విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇప్పటికే క్యాబినెట్ ఆమోదం అయితే కూడా తెలపడం జరిగింది. కొత్త జీవోను కూడా తెచ్చారు కాబట్టి మనకి మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి సూపర్ సిక్స్లో భాగంగా ఈ పథకం కూడా ఒకటి కాబట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని విధాలుగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. త్వరలోనే రైతుల ఖాతాల్లో కూడా ఇంకా కొంచెం కొన్ని జిల్లాలు పెండింగ్ అనేది కూడా ఉన్నాయి కాబట్టి సర్వే ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ అయిన తర్వాత నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడతకు సంబంధించి తొమ్మిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. మనకి ఇంకా అమౌంట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు. మామూలుగా అయితే ఖచ్చితంగా అయితే తొలి విడతగా అయితే అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండు విడతలుగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఖచ్చితంగా అయితే తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు నేరుగా అయితే జమ చేయడం జరుగుతుందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. తొలి పథకంగా కూడా రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఆర్థిక సాయంగా అయితే రైతులకు డబ్బులు అందించాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జూలై నెలలో, అంటే డేట్ ఫిక్స్ చేయలేదు కానీ ఖచ్చితంగా అయితే ఈ నెలలోనే చివరిలోపు ముప్పయో తారీఖు లోపు అయితే ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క తగిన పత్రాలు అనేది కూడా మీ వెంట ఉంచుకోవాలని, అలాగే జిరాక్స్ అనేది కూడా తీసుకుని మీ ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించినప్పుడు ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించినప్పుడు ఒక స్లిప్ అనేది కూడా ఇస్తారు. ఆ స్లిప్పు, అదేవిధంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్, మీ యొక్క రేషన్ కార్డ్, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ అప్డేట్ అనేది కూడా చేస్తుంటారు. ఇవన్నీ కూడా జిరాక్స్లు అనేది కూడా మీ వద్ద ఉంచుకోవాలని అయితే తెలిపారు. అర్హుల జాబితాను కూడా మనకు త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ అయిన తర్వాత అర్హుల జాబితాను విడుదల చేసి నేరుగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతులకు జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి చర్చించి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు తుది నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోమని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.